బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని పంతొమ్మిదవ వార్డులో వేమిరెడ్డి నీలిమారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో నీలిమారెడ్డిని శాలువాతో సత్కరించారు. అనంతరం హారతులిచ్చి గుమ్మడికాయలతో దిష్టి తీశారు. తదుపరి కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి చంద్రబాబు ప్రవేశపెట్టిన పథకాలు వాళ్లకు వివరించి ముందుకు సాగారు. తదుపరి మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆమె అన్నారు. అలాగే మీ పవిత్రమైన ఓటు వేసి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని గెలిపించుకోవాలని ఆమె కోరారు.
రెండు సైకిల్ చేయాలి. బాబు గారు గవర్నమెంట్ వస్తే, చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ చెప్పి వేయించాలి. ఈసారి మన గవర్నమెంట్ వస్తే మూడు సిలిండర్లు సంవత్సరానికి ఉచితం. తప్పకుండా రెండు ఓట్ల సైకిల్కి మన పనుల సమస్యలన్నీ తీర్చుకుందాం.
మన మన ఓటే మన సైకిలేనమ్మ గెలిచేదా.
సరే సరే. ఎవరన్నా ఉన్నారా? ఉంటే ఈసారి నాలుగు వేలు ఇస్తారు. మొదటి నెలలో ఏడు వేలు, రెండో నెల నుంచి నాలుగు సైకిల్కి అమ్మ. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వస్తే ప్రతి మహిళకి పదిహేను వందలు ఇస్తారమ్మా. నెల నెల చదువుకునే బిడ్డలు ఎంత మంది ఓట్లు రెండు సైకిల్కి అమ్మా. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వస్తే ప్రతి మహిళకి పదిహేను వందలు ఇస్తారు. చదువుకునే బిడ్డలు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు. ఇంటింటికి మూడు గ్యాస్ సిలిండర్, రెండు ఓట్లు రెండు సైకిల్కి అమ్మా. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వస్తే ప్రతి మహిళకి పదిహేను వందలు, ఇంటింటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం. చదువుకునే బిడ్డలు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తారు. మీకు బస్సు
ఓటేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి, సరేనా? నిన్ను నేను తీసుకెళ్తా ఓటేయడానికి, సరేనా?
సైకిల్ కమ్మా నుంచి రాజకీయాల్లోకి రాకముందు నుంచి దైవ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఎక్కువగా చేస్తారు. మంచోళ్ళు, పది మందికి మంచి చేసే వాళ్ళని ఏమీ ఆశించరు. అట్లాంటి వాళ్ళని గెలిపించుకుంటే మన బిడ్డలు, మనవాళ్ళు, మనవరాలు మనవరాలు ఉంది పదిహేను వేలు ఇస్తారు చదువుకునేదానికి. తర్వాత మీకు ఇంటింటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం, బస్సు ప్రయాణం ఉచితం రాష్ట్రంలో ఎక్కడైనా. బుచ్చిరెడ్డిపాలెం మండలం వవ్వేరుకి రావడం జరిగింది. పంతొమ్మిదో వార్డుకి రావడం జరిగింది. ఇక్కడ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు ఎంపీగాను గెలిపించమని కోరడం జరిగింది. అన్న వాళ్ళందరూ ఇక్కడ ఘనంగా స్వాగతం చేశారు. చాలా సంతోషంగా ఉంది. గ్రామ ప్రజలందరూ మాతోటే తిరుగుతున్నారు. ఇప్పుడే కాలనీ ఏం కాలనీ, గిరిజన కాలనీ పూర్తి చేసుకున్నాము. అక్కడ ఇళ్ళ సమస్యలు చాలా మందికి ఉన్నదని తెలియజేశారు. అమ్మ వాళ్ళకి తప్పకుండా తెలియజేస్తామని, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ రాగానే ఈ సమస్యలన్నీ తీరుస్తామని చెప్పడం జరిగింది.